ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 9-10 అధ్యాయాలు. ఈరోజు మనము 2వ స్కందం మొత్తంలోని 13వ భాగాన్ని తెలుసుకుంటున్నాము. పరీక్షిత్ మహారాజు ఎలాగ రురుడు తన ధర్మపత్నిని రక్షించుకున్నాడో విషయాలన్నీ చెప్పి తరువాత మంత్రులతోటి ఇట్లా అంటున్నాడు. రాజుకు పరీక్షిత్తు రాజ్యభారాన్నంతా ఉత్తమ సేవకులకు సమర్పించాడు. వెంటనే అతడు 7 అంతస్తులు గల ఉన్నత భవనమును చక్కగా నిర్మింపజేశాడు. మంత్రులతో కూడి ఆయన అదే భవనమున చివరి అంతస్తు మీద నివసిస్తూ ఉన్నాడు. రక్షణ కోసము మణులను మంత్రములను తెలిసిన ప్రసిద్ధులకు అనేక పురుషులను నియమించాడు. దీని తరువాత మహారాజుకు పరీక్షిత్తు గౌరముఖుడను పేరుగల మునిని పంపించాడు. ఎందుకంటే గౌరముఖుడు ముని వద్దకు వెళ్ళి పరీక్షిత్తు మా సేవకుడు, అతని అపరాధములు తాము క్షమించాలి అని పదే పదే మునితో పలికి అతనిని ప్రసన్నుణ్ణి చేసుకోవాలి అని పరీక్షిత్తు యొక్క అభిప్రాయము. పరీక్షిత్ మహారాజు సురక్షితముగా ఉండటం కోసము తనకు చుట్టుపక్కల మంత్రసిద్ధిని పొందిన బ్రాహ్మణులను ఉంచుకున్నాడు. ప్రధాన ద్వారము దగ్గర మంత్రి యొక్క నవయువకుడగు కుమారుని కూర్చుండబెట్టాడు. అక్కడ చాలా ఏనుగులు నిలబడి ఉన్నాయి. ఎంతో సురక్షితమైన ఆ భవనములోనికి ఎవ్వరు కూడా వెళ్ళడానికి వీల్లేదు. అచ్చట గట్టి ఏర్పాట్లు చేయబడ్డాయి. వాయువు కూడా స్వేచ్ఛగా అందులో ప్రవేశించలేదు. దానికి కూడా ఆగిపోవలసి వస్తుంది. రాజు పైననే ఉండి తిండి తీర్థముల కార్యములను నిర్వహిస్తూ ఉన్నాడు. స్నాన సంధ్యాది పనులకు కూడా ఆ స్థలమందే సముచితమైన ఏర్పాట్లు చేయబడ్డాయి. కశ్యపుడని పేరుగల ఒక గొప్ప బ్రాహ్మణుడున్నాడు. రాజుకు పరీక్షిత్తునకు శాపము కలిగిందని అతడు విన్నాడు. ధనము పొందు కోరిక అతనికి ఉన్నది. పరీక్షిత్తు బ్రాహ్మణునిచే శపింపబడి ఉన్న చోటకే నేను వెళతాను అని అతడు నిర్ణయించుకున్నాడు. అట్లా అనుకొని ఆ బ్రాహ్మణుడు తన ఇంటి నుండి బయలుదేరాడు. మునివరుడగు కశ్యపుడు మంత్రశాస్త్రమునందు ఎంతో నిపుణుడు. కానీ అతనికి ధనమునందు విశేషమైన ఆసక్తి ఉన్నది. సూతమహర్షి ఇలా చెప్తున్నాడు. పరీక్షిత్ మహారాజుకు కలిగిన శాపమును తక్షకుడు తెలుసుకున్నాడు. అందువలన కశ్యపుడు ఇంటి నుండి బయలుదేరిన దినముననే తక్షకుడు కూడా సుందరమైన మానవ రూపమును ధరించి తన ఇంటి నుండి బయలుదేరాడు. అతడు వృద్ధ బ్రాహ్మణుని రూపమున ఉన్నాడు. త్రోవలో పరీక్షిత్ మహారాజు దగ్గరకు పోవుతున్న కశ్యప బ్రాహ్మణుడు అతనికి కనిపించాడు.
అప్పుడు తక్షకుడు మంత్రవిధుడైన బ్రాహ్మణుని అడిగాడు, మహానుభావ, ఇంత ఆతురతతో ఎక్కడికి వెళుతున్నారు? ఏ కార్యమును నిర్వహించాలనుకుంటున్నారు అని అడిగాడు. కశ్యపుడు చెప్తున్నాడు, మహారాజుకు పరీక్షిత్తుని తక్షకుడను పాము కాటు వేస్తుంది. మహారాజు శరీరము నుండి ఆ విషాగ్నిని దూరము చేయటానికి నేను తొందరగా వెళ్తున్నాను. ద్విజవర్య, నేను విషమును తొలగించే మంత్రము ఎరుగుదును. ఇంకనూ రాజునకు ఆయుష్ ఉంటే నేను అతనిని తప్పక జీవింప చెయ్యగలను. తక్షకుడు చెప్తున్నాడు, బ్రాహ్మణోత్తమ, ఆ తక్షకుడను నేనే పరీక్షిత్ మహారాజును నా విషాగ్ని చేత భస్మము చేస్తాను. నేను కాటువేయగా దానికి చికిత్స చేసే శక్తి నీ యందు లేదు, కాబట్టి తిరిగి వెళ్ళిపో. కశ్యపుడు చెప్తున్నాడు, సర్పరాజా, బ్రాహ్మణుడు మహారాజునకు శాపమిచ్చాడు. అందువలన నీవు కాటువేయుట అనివార్యమే. కానీ నేను నా మంత్రబలముతో రాజును నిస్సందేహముగా బ్రతికిస్తాను. తక్షకుడు చెప్తున్నాడు, బ్రాహ్మణ, నీవు మిగుల పవిత్రాత్మవు. నీవు నేను కాటువేసిన మహారాజుకు పరీక్షిత్తును బ్రతికింప వెళుతుంటే మొదట నీ మంత్రబలమును దయచేసి నాకు చూపించు. ఇప్పుడే నేను ఈ వటవృక్షమును విషముతో నిండిన పళ్లతో కాటువేసి భస్మము చేస్తాను. కశ్యపుడు చెప్తున్నాడు, సర్పరాజా, నీవు కాటువేసిన భస్మమునరించిన ఆ వృక్షమును మరలా పచ్చదనముతో నిండేటట్లుగా నేను చేస్తాను. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు, తరువాత తక్షకుడు ఆ వృక్షమును కాటువేసి తన విషాగ్నితో దానిని బూడిద చేశాడు. వెంటనే కశ్యపునితోటి, ద్విజశ్రేష్ఠ, నీవు దీనిని మరలా జీవింపచెయ్యి అని పలికాడు. సర్పము యొక్క విషముతో భస్మమైన వృక్షమును చూసి కశ్యపుడు ఆ బూడిదనంతా ప్రోగు చేశాడు. అతడిట్లు చెప్తున్నాడు, గొప్ప విషమును గ్రక్కు సర్పరాజా, ఇప్పుడు నా మంత్రబలమును చూడు. నీ ఎదుటనే నేను వటవృక్షమును మునుపటిలాగా పచ్చదనముతో నిండేటట్లు చేస్తాను. ఇట్లా పలికి సంపూర్ణ మంత్రవేత్తయగు కశ్యపుడు జలాన్ని చేతియందుంచుకొని మంత్రముతో అభిమంత్రించి దానిని ఆ బూడిద మీద చల్లాడు. దాని మీద జలకణములు పడుటతోడనే ఆ వటవృక్షము మరలా మునుపటిలాగా చక్కని స్థితిని పొందింది. ఇదంతా చూసి తక్షకునకు ఎంతో ఆశ్చర్యము కలిగింది. అతడు కశ్యపుని, బ్రాహ్మణ, నీవు ఇంత శ్రమ ఎందుకు పడుతున్నావు? నీకేమి కావాలో తెలుపు, దానినిప్పుడే నేను నీకిస్తాను అన్నాడు.
కశ్యపుడు చెప్తున్నాడు, నాగరాజా, నాకు ధనము యొక్క అవసరము ఉన్నది. మహారాజుకు పరీక్షిత్తుకు శాపము కలిగింది. అతనిని పాము కాటు వేస్తుంది. నా మంత్రవిద్యతోటి అతనికి ఉపకారము చేస్తాను. అప్పుడు ఆయన నా అవసరమును తీర్చగలుగుతాడు. ఇట్లా ఆలోచించే నేను ఇంటి నుండి బయలుదేరాను. అప్పుడు తక్షకుడు ఇలా చెప్తున్నాడు, ద్విజవర, రాజు నుండి నీవెంత ధనాన్ని కోరుతున్నావో దానిని నా నుండి తీసుకో, నేనిస్తాను. దానిని తీసుకొని నీవు నీ ఇంటికి పో. దీనివలన నాకు సఫలత చేకూరి అది స్థిరముగా ఉంటుంది. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు, పరమార్థ మహత్యము నెరిగిన కశ్యపుడు తక్షకుని మాటలను విని తన కర్తవ్యాన్ని గురించి పదే పదే ఆలోచింపసాగాడు. నేను ధనమును తీసుకొని ఇంటికి వెళితే నా లోభము వలన జగత్తునందు నాకు నింద వస్తుంది. నేను పరీక్షిత్తుని జీవింపచేస్తే ఎప్పుడు కూడా దూరము కానటువంటి యశస్సు నాకు కలుగుతుంది. అత్యధికముగా ధనము లభిస్తుంది. దానికి తోడు ఒకరికి జీవన దానము చేసిన పుణ్యము లభిస్తుంది. అది నాకు సులభమగుతుంది. యశస్సును రక్షించుకోవాలి. యశము లేని ధనము నిరర్ధకము. రఘుమహారాజు యశస్సు కోసమే తన సంపదనంతా బ్రాహ్మణులకు దానమిచ్చాడు. హరిశ్చంద్రుడు, కర్ణుడు తరగని కీర్తిని గడించారు. పరీక్షిత్ మహారాజు విషాగ్నితో కాలిపోతుండగా నేనెట్లా ఊరుకుంటాను? నేడు నేను రాజును జీవింపచేస్తే సకల ప్రాణులు సుఖంగా జీవిస్తాయి. రాజు లేకపోతే ప్రజలు దుఃఖాల పాలగుతారు, నిశ్చితముగా సంహరింపబడతారు. రాజు మరణించినచో ప్రజానాశనము పాపము కూడా నా తలకంటుకుంటుంది. ధనలోభము చేత జగత్తునందు నాకు నింద కలుగుతుంది. ఈ విధంగా మనస్సులో విచారించిన తరువాత ఆ గొప్ప విద్వాంసుడైన కశ్యపుడు ధ్యానమగ్నుడయ్యాడు. దానివలన మహారాజు ఆయుష్ సమాప్తమైందని అతనికి తెలిసింది. మహారాజునకు అంతిమ సమయము ఆసన్నమైంది. ధ్యానము వలన ఈ విషయాన్ని నిశ్చితముగా తెలుసుకున్న ధర్మాత్ముడైన కశ్యపుడు తక్షకుని నుండి ధనాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. కశ్యపుడు వెళ్ళిపోయిన తరువాత తక్షకుడేమి చేశాడో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.